జైపూర్ మండలంలోని నర్వ గ్రామంలో NH 63 highway నుండి నర్వ మొదలుకొని మిట్టపల్లి వరకు 2 కోట్ల సిఆర్ఆర్ నిధులతో బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేసిన మన ప్రియతమ నాయకులు చెన్నూరు ఎమ్మెల్యే వివేక వెంకటస్వామి. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి రిక్కుల శ్రీనివాస్ రెడ్డి, జైపూర్ మండల అధ్యక్షులు ఎండి ఫయాజ్, అగిడి లింగన్న, కెమెరా మనోహర్, అగిడి లింగన్న, కామెర మనోహర్, సోషల్ మీడియా రామగిరి వెంకటేష్, శ్రీనివాస్ యాదవ్, విజయ్ మరియు మండల నాయకులు, కార్యకర్తలు, గ్రామ మహిళలు, ప్రజలు అందరూ పాల్గొన్నారు. ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కృతజ్ఞతలు తెలిపిన సర్వ గ్రామ ప్రజలు.
ఆ మాట నెరవేరుతున్నాం సార్. సార్కు మేము మిట్టపల్లి నర్వ నుంచి రుణపడి ఉంటామని మాటిస్తున్నాం. రెండు బోర్లు వేయించాం సార్ ట్రస్ట్ ద్వారా. 30 లక్షలతో డ్రైనేజ్ కట్టిపించిండు. ఇంతవరకు మాకు ఎమ్మెల్యే అంటేనే సుమన్ అయితే ఇక్కడ కళ్ళకు చూడలే. వివేక్ సార్ వచ్చినాక పల్లెలు మొత్తం అభివృద్ధి బాటలో వెళ్తాను. జై వివేక్ సార్.
చెన్నూరు నియోజకవర్గంలో అభివృద్ధి బాటలో ముందుకు పోతుంది వివేక్ వెంకటస్వామి గారి ఎమ్మెల్యే అయిన కానించి. గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఇక్కడ ఉన్న వనరులు దోచుకొని పోయింది తప్ప కానీ ఇక్కడ అభివృద్ధిపై దృష్టి పెట్టలేదు. వాళ్ళు దోచుకునటానికి రావడం జరిగింది. అదే కాకా కుటుంబం ఎప్పుడు అభివృద్ధి బాటలో ఉంటుంది. కాకా కుటుంబాలు ఎప్పుడు పేద ప్రజలకు ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ పరిష్కారం కోసమే ఆ కాకా కుటుంబం ఉన్నది. అదే విధంగా మా వివేక్ అన్న ఈ చెన్నూరు నియోజకవర్గం మళ్ళీ అందరి కోరిక మేరకు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి రావడం జరిగింది. కాబట్టి వారికి ఎన్ని శక్తులు అడ్డం వచ్చినా వివేక్ వెంకటస్వామి గారు ప్రజల వెంట ఉంటారు, ప్రజల పక్షాన ఉంటారు, ప్రజల పల్లెటూర్లన్నీ అభివృద్ధి బాటలో తీసుకొని పోతారని మా అందరికీ నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో ఆయన అడుగు జాడలో నడచడానికి ఈ చెన్నూరు నియోజకవర్గం యువత మొత్తం ఉంది. ప్రజలు, రైతులు వారి వెంట ఉన్నారు. ఎందరు ఎన్ని తతంగాలు చేసినా సంగతి చూస్తాం. ఖచ్చితంగా వివేక్ వెంకటస్వామి గారి కుటుంబం వెంట ఈ చెన్నూరు నియోజకవర్గం జైపూర్ మండల ప్రజలందరూ ఉంటాం. ఇలాంటి పెద్ద చిన్న చిన్న పల్లె ప్రతి పల్లెలో ఆయన సొంతంగా దృష్టి పెట్టి అభివృద్ధి బాటలో రోడ్లు కానీ నాలీలు కానీ ఈ 18 నెలల్లో ప్రతి గ్రామంలో అభివృద్ధి బాట జరుగుతుంది. ప్రతి గ్రామంలో పని జరిగింది. ఏ గ్రామంలో కూడా సుమారు 50 లక్షల నుంచి 40 లక్షల వరకు పైన జరిగింది కానీ ఎక్కడ వరకు లేదు. గత 10 సంవత్సరాల్లో, గతంలో 5 సంవత్సరాల్లో కేసీఆర్ ఐదో కుమారుడిగా ఇక్కడ రెండో కుమారుడిగా ఉండి ఐదో స్థానంలో ఉన్న ఇక్కడ బాల్కా సుమన్ ఇక్కడ చేసింది ఏం లేదు. ఈ జైపూర్ మండలం నుంచి వనరులు దోచుకునే బయటానికి వచ్చిండు. ఇక్కడ ఉన్న నాయకులను అనగదొక్కిన నాయకుడు. అలాంటి నాయకుడి కోసమా మరి ఇలా వివేక్ వెంకటస్వామి గారు ఇక్కడ డబ్బులు సంపాదించడానికి రాలే. వారు ప్రజల కోసం పదవిలో ఉన్నా లేకపోయినా తెలంగాణ ఉద్యమానికి ఆయన అధికార పార్టీలో ఉండి కూడా ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇలా ప్రజల కోసం, పేద బడుగు వర్గాల కోసం, ఇలా యువత కోసం పనిచేస్తా ఉంటే ఎన్నో శక్తులు అడ్డపడే ప్రయత్నం చేస్తున్నాయి. కానీ వారికి ఎలాంటి అడ్డంకులు ఏం పనికి రావని చెప్పి తెలియజేస్తూ జై వివేకన్న, జై వివేకన్న.
2 కోట్ల నిధులతోటి నర్వా టు మిట్టపల్లి లింకప్ రోడ్ను మరి శాంక్షన్ చేసిన ఘనత మా ప్రియతమ ఎమ్మెల్యే గారికి దక్కుతుందని మేము ఈ నర్వా గ్రామాన్ని మరి ప్రజలు హర్షం భావాలు వ్యక్తం చేస్తున్నారు. మరి మా ఎమ్మెల్యే గారు గెలిచి మరి 2 సంవత్సరాల 16 నెలల కాలంలో మరి ప్రతి గ్రామాన్ని కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి 100 గ్రామాలను మరి చుట్టుముట్టి ప్రతి గ్రామంలో సమస్యను తెలుసుకోవడం జరిగింది. ఈ నర్వ గ్రామానికి గత ఎమ్మెల్యే వచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు దాదాపు మా ఎమ్మెల్యే గారు ఇది 10వసారి ఈ గ్రామానికి రావడం, అవునా కాదా? మరి 10వసారి గ్రామాన్ని సందర్శించి ప్రతి గ్రామంలో డ్రైనేజీలు మరి సీసీ రోడ్లను మరి క్షుణ్ణంగా పరిశీలించి వాటిని శాంక్షన్ చేసిన ఘనత మా ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. మరి ప్రతి ఫండును వినియోగించుకుంటూ ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో కూడా ఆ రైల్వేను కూడా ఒప్పించి ఇక్కడ మరి మంచిర్యాలలో పెద్దపల్లి ఆల్టింగ్ చేసేటువంటి ఘనత ప్రతి సమస్యను వెంట వెంటనే మరి మన కేంద్రంలో మన ప్రభుత్వం లేకున్నా అక్కడ సమస్యను లేవనెత్తి తక్షణమే పరిష్కరించేటువంటి మార్గం చూస్తున్నాడు. మొన్నటికి మొన్న మనకు మహారాష్ట్ర హైవే కూడా 100 కోట్ల నిధులు శాంక్షన్ చేసినటువంటి ఘనత మన యువ ఎంపీ వంశీకృష్ణ గారికి దక్కుతుంది. వారు గత కాకా వారసత్వంగా ఉనికి పుచ్చుకొని మరి వారు పారిశ్రామిక రంగంలో ఉన్నప్పటికీ కూడా వారికి తృప్తి.
అయినా కానీ మంచినీటి సౌకర్యం కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ కూడా భరోసా ఇప్పిస్తూ, మీ అందరూ తెలుసు మీకు 200 యూనిట్లు ఫ్రీ ఏదైతే వస్తుందో కరెంటు ఛార్జీలలో, దాంతోపాటు మహిళలకు అందరికీ కూడా బస్ సౌకర్యం ఫ్రీ ఉన్నది. మనము రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద 10 లక్షల వరకు ఫ్రీ ట్రీట్మెంట్. మొన్న ఒక వ్యక్తి మన సోదరుడు చెన్నూరు నుంచి హాస్పిటల్లో ఉంటే 7.5 నుంచి 8 లక్షలు ఖర్చు అయినప్పుడు కేవలము హాస్పిటల్ అనేది, సార్ మాకు ఆరోగ్యశ్రీ ఉంది, స్కీము వర్తిస్తుంది, మేము ఒక్క పైసా కూడా ఛార్జ్ చేయమని చెప్పడం జరిగింది. ఎవరైతే 10 లక్షల కన్నా ఎక్కువ ఖర్చు ఉందో అది ఇంకా వైద్యం గురించి ఎక్కడ కూడా ఎక్కువ ఖర్చులు పెట్టుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం పనులు చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, మనకు ఈ చెన్నూరు నియోజకవర్గానికి ఒక 200 కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మనకు స్థాపించబోతున్నది సోమన్పల్లిలో. పనులు కూడా ప్రారంభం అయినాయి. అరే మహిళలు ఎక్కువ కొట్టాలమ్మా, మీ పిల్లలే పోతారు అక్కడికి. కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. మొన్న రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే మనకు సన్న బియ్యం ఇవ్వనికే అనౌన్స్ చేసిందో, మనందరికీ సన్న బియ్యం వస్తుంది కదమ్మా, మంచిగా ఉంది కదా సన్న బియ్యం. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే టీఆర్ఎస్ నాయకులు అందరూ దందా చేసేది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వము మనందరికీ సన్న బియ్యం ఇవ్వడము, 500 రూపాయలు బోనస్ ఇవ్వడము, ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అంతేకాదు, మాట ఇచ్చినాము, కేసీఆర్ ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాడు, మనకి ఇచ్చిన వరకన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? కానీ ఇప్పుడు అందరికీ ఎవరైతే అర్హత ఉందో, ఎవరికైతే పైకప్పు లేదో, టార్పోలిన్ ఇల్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఫేజ్లో ఇందిరమ్మ ఇల్లులు శాంక్షన్ కాబోతున్నాయి. సో మీరందరూ కూడా ఎవరైతే నిజంగా అర్హత ఉన్నదో వాళ్ళకి ఇల్లులు వస్తాయి, ఇందిరమ్మ ఇల్లులు. తగ్గిన వాళ్ళకి ఎవరైతే ఆస్బెస్టస్ రూఫ్, టైల్ రూఫ్ ఉన్నదో వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లులు నెక్స్ట్ ఫేజ్లో వస్తాయి. కొంచెం ఓపిక పడండి. మీ ఎమ్మెల్యేగా మీ అందరికీ భరోసా ఇప్పిస్తున్నా. ఎవరైతే అర్హత ఉన్నదో మన చెన్నూరు నియోజకవర్గంలో 12,000 అప్లికేషన్లు వచ్చినాయి. అందరు 12,000 మందికి ఇందిరమ్మ ఇల్లులు ఇప్పిస్తాను ఈ 4 సంవత్సరాలలో. మీరు అందరూ కొద్దిగా ఓపిక పడండి. నేను మీకు ఊహించలేదు ఎవరు కూడా ఈ 2 వేల రూపాయలు శాంక్షన్ అయితే ఈ పనులు ప్రారంభం అవుతాయని ఎవరైనా.